చిన్నతనంలోనే కంటి చూపు కోల్పోయాడు. అలా అని ఊరికే కూర్చోలేదు. తన తల్లి కళ్ళతో తను యూపీఎస్సీని క్రాక్ చేసి తన సత్తాని నిరూపించుకున్నాడు. అతనే జైపూర్కు చెందినటువంటి మను గర్గ్. ఇతను చిన్నతనంలోనే తన కంటి చూపు సరిగ్గా ఉండేది కాదు. అలా అని ఎప్పుడు బాధపడలేదన్నమాట. కానీ కొన్ని రోజులకి తన తండ్రి కూడా మరణించాడనమాట, దూరమయ్యాడు. దాంతో బాధపడుతూ ఉండేవాడు. కానీ తన తల్లి ఏదో చేయాలని చెప్పేసి తనను డైలీ మోటివేట్ చేస్తూ ఉండేదన్నమాట. నువ్వేం బాధపడకు, నీ కళ్ళు లేవని బాధపడకు, నేనున్నాను కదా అని చెప్పేసి అప్పుడు ధైర్యం చెప్పింది. అలా చదువుతూ ఉన్నాడు, చదువుతున్నాడు. 8th class అయిపోయిందనమాట. 8th class ending వాటికి తనకు పూర్తిగా కంటి చూపు నశించిందనమాట. అంటే అతనికి అసలు ఇంకా కళ్ళు అసలు కనిపించట్లేదు అనమాట. అలా అయిపోయింది. దాంతో తన తల్లి అతన్ని మోటివేట్ చేసింది. నువ్వేం కంగారు పడకు, నీ కళ్ళు లేవని నా కళ్ళే నీ కళ్ళు అనుకో, నిన్ను ఎక్కడ తీసుకెళ్ళాలో అక్కడ తీసుకెళ్తా అని చెప్పేసి అప్పుడే చిన్నతనంలోనే తన తల్లి వందన గొప్పగా మోటివేట్ చేసిందనమాట. అలా స్టోరీలు కానీ, సిలబస్ కానీ, లేదా న్యూస్ అలాంటివన్నీ చెప్పేసి అవన్నీ చెప్తూ ఉండేదన్నమాట. అంటే మాటల ద్వారా గట్టిగా తన వాయిస్తోనే చెబుతూ ఉండేది. అలా అతను వినేవాడు అనమాట. విని విని నేర్చుకునేవాడు. ఆమె కూడా ఎలా అంటే అతను నేర్చుకుని తిరిగి చెప్పేంత వరకు అంత ఓపికగా ఆమె చెబుతూ ఉండేదన్నమాట. ఏదైనా సరే, ఆ సిలబస్ అయినా సరే, లేదంటే ఏదైనా న్యూస్, స్టోరీస్, జనరల్ టాపిక్ అయినా సరే. అలా గడుస్తూ ఉందన్నమాట. అతను ఎక్కడికైతే ఏ ఊళ్ళకి వెళ్ళినా, ఏ కాలేజీకి వెళ్ళినా తన తల్లి తనకు తోడుగా వచ్చేదన్నమాట. వచ్చి తనకు దగ్గరుండి చదువు నేర్పించేదన్నమాట. అలా జరుగుతూ జరుగుతూ ఢిల్లీ యూనివర్సిటీలో అతను పొలిటికల్ సైన్స్లో సెకండ్ ర్యాంక్ సంపాదించాడనమాట. అలా అతనికి కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. తన తల్లి ఇచ్చే మోటివేషను, ఇతను సొంతంగా కొంచెం సెల్ఫ్ మోటివేట్ అయ్యి కొంచెం డెవలప్ అవుతూ వస్తూ ఉన్నాడు అనమాట. అలా జరుగుతూ ఉంది. ఇతను తన తల్లితో ఇలా అన్నాడు, అమ్మా నేను యూపీఎస్సీని చదవాలనుకుంటున్నాను అని చెప్పేసి. ఎవరైనా సరే ఆ స్థితిలో తల్లులు ఏమంటారంటే, అయ్యో అది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని, మన వల్ల కాదులే, నీ డ్రీమ్స్ అన్నింటినీ వదిలేసుకో అని చెప్పేసి అంటారు. కానీ ఈ వందన అనే తల్లి మాత్రం అలా అస్సలు అనలేదు. నువ్వేదైనా చదువు, నేను నీతో ఉంటా, నా కళ్ళే నీకు దీపాలుగా నేను నిన్ను ముందుకు నడిపిస్తా అని చెప్పేసి చెప్పిందనమాట. అలా ఇద్దరు ప్రిపేర్ అవుతూ అనమాట. తల్లి ఏమో చదివి మెటీరియల్స్ అన్ని చదివి అతనికి వినిపించేది. అతను కూడా అలా విని విని రివిజన్ చేసుకుంటూ చదువుతూ ఉన్నాడు అనమాట. అలా ఫస్ట్ అటెంప్ట్ చేశాడు. కాకపోతే మెటీరియల్స్ కొరత వల్ల అతనికి కొంచెం సరిగ్గా టాపిక్స్ అర్థం కాకపోవడం వల్ల అతను ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయ్యాడనమాట. అతను బాధపడుతూ ఉన్నాడు. కానీ తల్లి మాత్రం ఒకవైపు నుంచి మోటివేట్ చేస్తూ ఉందన్నమాట. ఏం కంగారు పడకు, ఏం కాదు, failure is the secret to success, నీకు ఫార్ములా తెలుసుగా అని చెప్పేసి తన కొడుకును మోటివేట్ చేసిందన్నమాట. అలా మోటివేట్ చేసిన తర్వాత సెకండ్ అటెంప్ట్ కోసం అతను మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉన్నాడు. ఈసారి కొంచెం టెక్నాలజీని వాడుకున్నాడు అనమాట. కొంచెం ప్రీ ప్లాన్ చేసుకున్నాం అనమాట, ఎలా ఎలా ఉండాలి అని చెప్పేసి.
అలా తన తల్లి ఏదైతే చెప్తుందో దాన్ని రికార్డింగ్ చేసుకున్నాడు అనమాట. ఫోన్లో రికార్డింగ్ చేసుకొని ఆ ఆడియోస్ అన్నిటిని వింటూ ఉండేవాడు. ఆ వినడము, రివిజన్ చేసుకోవడము, తన తల్లికి ఒప్పించడము అలా చెప్పేసి అలా జరుగుతూ ఉందన్నమాట. అలా సెకండ్ అటెంప్ట్ చేశాడు. సెకండ్ అటెంప్ట్లో ఎవ్వరూ ఊహించినటువంటి విధంగా అతను 91వ ర్యాంక్ సాధించి ఐఏఎస్గా నిలిచాడు అనమాట.